రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఒకే రోజు నూట ఐదు శంకుస్థాపనలు ఈ నెల తొమ్మిదిన జరగనున్నాయి. ఈ శంకుస్థాపనలు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరగనున్నాయి. వేలాది మంది ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ వ్యవహారం మొత్తం ఉదయం ఏడు నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు పూర్తి చేయనున్నారు. వివిధ పథకాలకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులతో ఈ కార్యక్రమం జరగనుంది.
సంచలనాలకు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మారు పేరు. ఆయన రాజకీయ పాఠాలు చెప్పటంలో ప్రిన్సిపల్, జనాన్ని మెప్పించటంలో జనరంజక నాయకుడిగా పేరుంది. ఈ నేపథ్యంలో శిలాఫలకాలు వేయటం కంటే పని పూర్తి చేసి ప్రజలను మెప్పించటమే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ నేపథ్యంలోనే శిలాఫలకం వేయటం ఒక కార్యక్రమం, ప్రారంభం చేయటం మరో కార్యక్రమం కాకుండా శిలాఫలకాలు శంకుస్థాపనలు చేయటం కార్యకర్తలకు, స్థానిక నేతలకే అప్పగించారు. మొత్తం శిలాఫలకాలు తొమ్మిదవ తేదీ పూర్తి కావాలని నిర్ణయించారు. నూట ఐదు శంకుస్థాపనలు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఓ పండుగ వాతావరణంలో జరుగుతాయి. ఈ పండుగలో కొన్ని శిలాఫలకాలకు, శంకుస్థాపనలకు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆయన సోదరుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి హాజరవుతారు. మిగిలిన వాటికి స్థానిక కార్పొరేటర్లు, డివిజన్ నాయకులు వెళ్లి ప్రారంభాలు, శంకుస్థాపనలు చేయనున్నారు. దీనికోసం ఓ ప్రత్యేకమైన ప్రణాళిక రూపొందించారు. ఈ యాక్షన్ ప్లాన్ ప్రకారం జరగనున్నాయి. ఈ నేపథ్యంలో నియోజకవర్గంలోని టీడీపీ నేతలు శిలాఫలకాలు, శంకుస్థాపనల కార్యక్రమం నిర్వహించనున్నారు.